శ్రీవారి భక్తులకు పరిశుభ్రమైన వాతావరణంలో నాణ్యమైన, రుచికరమైన ఆహారాన్ని అందించాలని హోటళ్ల నిర్వాహకుల అవగాహన కార్యక్రమంలో ఈవో శ్యామలరావు తెలిపారు. తిరుమల శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తుల ఆరోగ్య భద్రతకు T.T.D అత్యంత ప్రాధాన్యతనిస్తుందని, అందుకే తిరుమలలోని హోటళ్ల వ్యాపారులకు ఆహార భద్రతా విభాగంతో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. తిరుమలలో అన్ని తినుబండారాల దుకాణాలు, ముఖ్యంగా ఫాస్ట్ఫుడ్ సెంటర్లు ఆహార భద్రతా చట్టాలను పాటించాలని, లేని పక్షంలో ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
తిరుమలకు వచ్చే భక్తులందరికీ కూడా నాణ్యమైన ఆహారం అందించాలి అనే ఉద్దేశంతో దాని మీద ఏమేం చర్యలు తీసుకుంటే బాగుంటుంది, ఎక్కడి నుంచి వారికి మనము ఆహారాన్ని సరఫరా చేస్తున్నాం అనేది చూసిన తర్వాత వారికి T.T.D తరపు నుంచి అన్నప్రసాదం మనం ఎలాగో ఫ్రీగా ఇస్తున్నాము. అదే కాకుండా ఈ బిగ్ క్యాంటీన్స్, జనతా క్యాంటీన్స్ అనేవి కూడా వాటి ద్వారా కూడా రెస్టారెంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ధరలు ఫిక్స్ చేసుకుని వాళ్ళు సప్లై చేస్తున్నారు. ఇవే కాకుండా ఇంకా చాలా మంచి సర్వీస్ ఇస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్. ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కి వచ్చే వ్యక్తుల యొక్క సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ పరిస్థితి చూస్తే ఆ హైజీన్ కానీ, హెల్త్ స్టాండర్డ్స్ కానీ, ఫుడ్ యొక్క నాణ్యత కానీ ఇవన్నీ కూడా చాలా తక్కువ ఉన్నాయి. దీని మీద మేము ఆల్రెడీ కొంతమంది పెద్ద పెద్ద రెస్టారెంట్స్ మీద నాణ్యమైన ఆహారం అందించినందుకు వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరిగింది. ఒకటి ఆల్రెడీ ఇక్కడ మూసివేయడం కూడా జరిగింది. సో మిగిలిన వాళ్ళని కూడా పిలిచి గట్టిగా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఏ విధంగా చట్టానికి అనుగుణంగా పనిచేయాలనేది వాళ్ళు కూడా వాళ్ళ వర్కింగ్ ను కూడా మార్చుకుంటున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు కల్తీ లేని ఆహారం ఇవ్వడానికి వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటున్నారు. అలాగే మీతో కూడా మాట్లాడి చట్టం ఏముంది, అసలు ఏంటి ఫుడ్ సేఫ్టీ ఏంటి, మీకు ఏమేమి లైసెన్సులు తీసుకోవాలి, ఏ విధంగా మీరు చేయాలి, ఇవి కూడా మీకు అవగాహన కల్పించాలి. అవగాహన కల్పించిన తర్వాత మరి చట్టం ప్రకారం చేయని వాళ్ళ మీద తప్పకుండా మేము చర్య తీసుకుంటాము. కానీ ఆ చర్య తీసుకునే అవకాశం లేకుండా మీరు చేస్తారని నేను ఆశిస్తున్నాను.